జై దుర్గా, జై జై దుర్గా. ఈరోజు మురారిలో చిన్న చిన్న ఫంక్షన్ ఉందమ్మా, వెళ్ళాం. ఇంకా వడ్డింటున్నారా? మురారిలో చిన్న ఫంక్షన్ ఉంది, వెళ్ళాం.
ఐటమ్స్.
వడ, పరమాన్నం, ఉల్లి చట్నీ, బూరి, biryani, rice, chicken curry, double egg, fish,
రసం,
పెరుగు, రసం, ఉల్లిపాయలు, నిమ్మకాయలు. ఇంకా మా వంట చేయని మేస్త్రి గారు శ్రీని గారు, బలభద్రపురం శ్రీనివాస్ గారు, వాళ్ళ అమ్మాయి గారు ఇద్దరు వచ్చారమ్మా. భోజనాలు చేస్తున్నారు భక్తులు. ఇంకా రాయారు ఆటో గోవింద్ గారు ఆటో వేసుకొచ్చారు. ఇంకా మా కాసులేదని, ఇంకా మా దేవమ్మ, మా సుగుణమ్మ, ఇంకా అందరు ఇక్కడ ఉన్నారమ్మా. తినాలి, ఏం కలుతా చేయించుకోవాలి. ఇంకా మా అల్లుడు గారు ఇక్కడ ఉన్నారమ్మా. ఇంకా అల్లుళ్ళు ఇద్దరు పక్కన ఉన్నారు. ఇదిగో మనవలేమో ఇక్కడ ఉన్నారమ్మా, కోడల్లో మనవల కూతుళ్ళు. అల్లుడేమో కారులో ఉన్నాడు, ఇక్కడ అలా వస్తాడు. ఇప్పుడు తినేది కాబా ఎవరి మీద తింటారో వాళ్ళ గిఫ్ట్.
అలా ఉండి పెద్దమ్మ
అడిగే గిరిధర్ కారులో ఉన్నాడు, కారు ఎక్కాడు ఇప్పుడే.
ఆ కర్ర తీసుకోలేకపోతే
పోతా. ఇదంతా మామిడి తోటమ్మ, మామిడి తోటలోనే. ఇక ఈరోజు భోగి రోజు మనం జనం తక్కువగా ఉన్నారమ్మా. ఉత్తర రోజులు అయితే చాలా జనం ఉంటారా. ఇవాళ చెట్లన్నీ ఖాళీగా ఉన్నాయమ్మా. ఈరోజు జనం తక్కువ. ఆదివారం అయితే అసలు ఖాళీ ఉండదమ్మా. ఒకసారి మీరు కూడా అందరూ వచ్చి దర్శనం చేసుకోండి అమ్మవారిని. అమ్మవారి ఏది కోరుకుంటే అది నెరవేరుద్దమ్మా. మీరు అందరూ కూడా అమ్మవారిని ఒకసారి దర్శనం చేసుకోండి.
బిర్యానీయా?
జై దుర్గా, జై జై దుర్గా. ఓం శక్తి.